హలో అందరికీ, నేను మా కొలీగ్స్తో కలిసి అహోబిలంకి వెళ్ళాను. కొద్దిగా స్టార్టింగ్ కమెంటరీ వాళ్ళే ఇచ్చారు, చూడండి.
కరెంట్ ఆఫీస్ రా.
Crispness, shape, shine మరియు చెందే పరిమళం.
What a smile baby. Ritvika hi.
మొత్తం family crisp and shine. Ujala crisp and shine ప్రతిరోజు కాన్ఫిడెంట్ లుక్ యొక్క రహస్యం.
నీకు బిస్కెట్ల ప్యాకెట్ ఇస్తున్నా, తింటావా?
చేసిన వీడియో స్టార్ట్ చేసినారా?
ఎస్. హాయ్, ఈరోజు మేము అహోబిలంకి వెళ్తున్నాము.
ఏ హాయ్ గాయ్స్, మేము ఈరోజు
అహోబిలంకి వెళ్తున్నాము. ప్రస్తుతానికి ఓర్వకల్లు దగ్గరలో వెళ్తున్నాము.
ఈరోజు మేడం చెప్పారు కొంచెం మేడం
మేడం వాయిస్ ఇవ్వండి.
చెప్తున్నారు మేడం, అహోబిలంకి వెళ్తున్నాం. యాక్చువల్గా గుడ్ మార్నింగ్ గాయ్స్.
ఇదో ఇది ఇదో ఇది ఇది పూడిచెర్ల కొండ.
సార్
ఈ కొండని గుండు కొట్టేసినారు.
Good morning guys, how are you? మన మేడం చెప్తుంది
మేడం చెప్పండి.
చెప్పండి. Hello guys, how are you all? ఎలా ఉన్నారు అందరూ?
సార్ తీస్తున్నారులే, మీరు చెప్పండి.
ఈ రోజు ఒక వింత యాత్ర కొనసాగిస్తున్నాము.
వింత యాత్ర, వింత యాత్ర ఏంది?
ఎక్కడ పోతున్నామో మాకే తెలియదు.
విహారయాత్ర తల్లి.
వింత యాత్ర అన్నారు, విహారయాత్ర కాదు. వింత యాత్ర అంటే ఏం తెలియదు. అది
విహారయాత్రకి వెళ్తున్నాము. ముందర శేఖర్ సారు కూర్చున్నాడు, డ్రైవింగ్ హుసేన్ సార్ చేస్తున్నాడు.
ఆ, మా దగ్గర అయితే
ఇద్దరు బుడ్డోళ్ళు కూర్చున్నారు కానీ వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతలేరు. పెద్ద మనిషి చిరునవ్వులతో చిందిస్తున్నాడు.
ఎంతమంది తాగుతున్నారు?
ఉషా మేడం ఒకసారి ఇటు తిరగండి, ఫేస్ కనపడతలేదు.
సార్ నా ఫేస్ కనబడుతుంది.
హుసేన్ సార్ చెయ్యి ఎత్తినాడు. నువ్వు హ్యాండ్ అది స్టీరింగ్ పట్టుకో, చెయ్యి ఎత్తుతావు.
హాయ్. ఏ ఎల్లమ్మ పడలేదు.
ఇప్పుడు మనం దగ్గరలో ఎయిర్పోర్ట్ రీచ్ అవుతున్నాము.
నిజంగానే మా ట్రిప్ అయితే ఒక వింత యాత్రనే. ఎందుకంటే ఆ డే వరకు కూడా మేము ఫిక్స్ అయితే కాలేదు. ఇంకా అందరు ఎక్కాక కూడా ఇంకా డెసిషన్స్ తీసుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళాలా ఏమనేది. ఇంకా ఫైనల్గా అహోబిలం అని అయితే ఫిక్స్ అయినాము. ఇంకా నేను చిన్న బాబుని కూడా వెంట తీసుకెళ్ళాను. క్లైమేట్ అయితే చాలా బాగుండిండే, అంత ఎండ లేదు, అట్లా వర్షం లేదు. సెవెన్ థర్టీకి అంతా బయలుదేరి స్టార్ట్ అవ్వాలనుకున్నాం, కానీ నియర్లీ ఎయిట్ థర్టీ అయింది అందరూ కలిసి స్టార్ట్ అవ్వటానికి. ఇంక ఇక్కడ నాకు ప్లేసెస్ అంతగా తెలియదు కూడా, ఉండేది కర్నూలు అయినా కానీ సరౌండింగ్ ప్లేసెస్ అంతగా నాకు తెలీదు. అందుకు మా కొలీగ్ అన్నీ చెప్తున్నారు, అక్కడ అది ఉంది ఇక్కడ ఇది ఉందని. ఇంకా కామెంట్లు కూడా వేస్తున్నారు నేను చెప్పేదాని మీద. ఇంకేదైనా టిఫిన్ సెంటర్ ఏదైనా కనిపిస్తే తిందామని అనుకొని వెళ్తున్నాము దారిలో.
ఇక్కడ రాక్ గార్డెన్స్
ఆ ఎయిర్పోర్ట్ అయిపోయిన తర్వాత రాక్ గార్డెన్.
నెక్స్ట్ రాక్ గార్డెన్ అండి.
అప్పుడు వచ్చినారు.
కాదు సార్, స్మృతివనంలో ఏముంది? పార్క్ తప్ప పెళ్లి ఫోటోలు షూట్లు పోతారు, దానికి ఏం చేస్తారు పోయి దానికి?
అరే బుడోడ్ స్మైల్.
వాడు అప్పటి స్మైల్
అరే ఇషాన్ కిషన్ హాయ్.
వాడికి అర్థమైతలేదు ఏం పాటలు పెట్టినారు, ఎక్కడ పోతున్నా నేను.
ఇంకా ఫైనల్గా ఒక హోటల్ దగ్గర ఆపారు. అక్కడ అంతా దిగి ఇంకా టిఫిన్ చేసాము. నేనైతే ఫస్ట్ రెండు ఇడ్లీలు తీసుకున్నాను. తర్వాత ఇంకా ఒక ప్లేట్ పూరి కూడా చెప్పాను. దోశ అనుకున్నాను కానీ దోశ అయితే అసలుకి ఏమీ బాగాలేదు. అందుకే ఇంకా క్యాన్సిల్ చేసుకొని ఇంకా పూరే తీసుకున్నాను. పూరి అయితే వేడివేడిగా వేసి ఇచ్చారు. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడే బాబు కోసమని కొద్దిగా సేమియా చేశాను. ఒక క్యారెట్ సేమియా, ఇంకా కొంచెం అటుకులు, కార్న్ఫ్లాక్స్ అవన్నీ వేయించి తీసుకొచ్చాను. అదైతే ఎప్పుడైనా ఏడ్చినా కానీ కొంచెం అవి పెట్టొచ్చని ఇష్టంగా తింటాడు మా బాబు. అసలు ఎవరి దగ్గరికి పోవట్లేదు బాబు అయితే. ఓకే దూరం నుంచి చూస్తాడే కానీ అంత నవ్వుతాడు, కానీ ఎవరి దగ్గరికి పోడు. ఇంకా అహోబిలంకి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము టిఫిన్ తినేసి.
అరే బుడ్డోడు బుజ్జి హాయ్,
హాయ్ హాయ్ చెప్పండి,
ఎలా ఉన్నావు? ఏం చాక్లెట్ అది నాకివా?
హాయ్ చెప్పండి ప్లీజ్.
ఈ అను ఈ అను
కొంచెం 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 ఇప్పుడు స్మైల్ ఇస్తుంది.
ఇన్స్టాగ్రామ్ రీల్స్ బాగా చేస్తుంది.
What a smile beauty.
ఇంకా టిఫిన్ తిన్నాకైతే అందరికి కొంచెం హుషారు వచ్చింది, పిల్లలకి కానీ మాకు కానీ. ఎందుకంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ స్టార్ట్ అయ్యాము. అప్పటి నుంచి ఎక్కడన్నా తిందాం తిందామని అది టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది టిఫిన్ చేయడానికి. ఇంకా దారిలో చెరువు అవన్నీ కనిపించింది. ఇవన్నీ దట్టమైన నల్లమల ఫారెస్ట్ అంట. ఇంకా ఇక్కడ నుంచి కంప్లీట్గా ఇలానే ఉన్నాయి అన్నీ, ఆ చెట్లు అవన్నీ పొదలు పొదలుగా. ఇంకా ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గర రీచ్ అయిపోయాము. ఇంకా చాలా అంగళ్ళు అవన్నీ అయితే బాగానే కనిపిస్తున్నాయి. రోడ్డు మీద హోటల్స్ అవన్నీ. ఇక్కడ నుంచే బస్సులు, చాలామంది వెహికల్స్ అన్నీ ఇక్కడ నుంచే ఆగినాయి. ఇంక ఇక్కడ నుంచి సుమారు ఒక వన్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. అయినా కానీ అక్కడికే ఇంకా స్టాప్ చేసుకున్నారు వెహికల్స్. ఆ రోజు సెకండ్ సాటర్డే కాబట్టి జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా మా చిన్న బాబు అయితే ఇంకా పడుకున్నాడు. క్లైమేట్ అయితే చెట్లు అవన్నీ ఉండడం వల్ల ఎక్కువ బాగా కూల్గా అనిపించింది. అంతా ఎక్కువ గ్రీనరీనే. బోర్డులు అయితే సింహాలు, పులులు ఉంటాయని ఎక్కువ బోర్డులు అయితే పెట్టారు అడుగడుగున. అసలు ఇక్కడ ఎవరైనా తప్పిపోతే కానీ ఆ అడవిలో అస్సలకి దొరకరు. ఇంకా అంత దట్టమైన అడవి అది.
ఉండున్నారు జనాలు.
చూడండి ఎన్ని వెహికల్స్ నిలబడాయో.
సాటర్డే లేదు, సెకండ్ సాటర్డే కదా. ఓ అబ్బా, ఉన్నారు జనాలు.
చాలా మంది అయితే వచ్చిండ్రి. గుడిలో అది దర్శనంకే సుమారు ఒక గంట పట్టింది. అంతమంది జనాలు ఉన్నారు ఆ రోజైతే.
ఇక్కడ పెట్టింటే బాగుంటుందేమో.
మేము ఎక్కడ పోయినా కానీ అట్లా ఉంటారేమో అనిపిస్తుంది నాకైతే.
ఇంకా పై కదా ఇదే ఇదే.
ఆ రోజే ఏదో స్పెషల్ ఉంటుంది.
చూసి ఆపుకోవడం బెటర్. చూసాం, ఒకవేళ లేకుండా ముందుకు ఎన్నికోవచ్చు.
చూడండి అక్కడంతా కొండలు, చెట్లు,
అహోబిలం
చాలా బాగుంటుంది సీనరీ అయితే.
మనం ఇందాక అప్పుడు అది దిగువ
ఏ ఇంతమంది ఉన్నట్టున్నారు కదా. కొద్ది వరకే అలౌ చేస్తారు అక్కడ.
వెహికల్స్
అక్కడే ఇంకా పార్క్ చేసుకోండి వెహికల్ అని అన్నారు.
చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నట్టున్నారు జనాలు, శనివారం కాబట్టి.
అంటే ఇక్కడ అది ఎల్లమ్మ లాగా చేస్తారా సార్ ఏమన్నా?
ఏ ఈడ కాదుపా, ఈడ కాదుపా హుసేన్,
అవును సార్, శేఖర్ సార్.
ఇది కాదుపా, ముందర ఉన్న టెంపుల్ ఇదే. ఇది ఇంకా పైన ఉంటది.
ఇంకా అక్కడి నుంచి వెహికల్స్ అలౌ లేదు, బై వాక్ వెళ్ళాలా.
మనం వస్తే అట్లా అయిపోతుందేమో డిమాండ్ అన్నిటికీ.
ఒక బస్సు అయితే ఫ్రీ బస్ ఏదో ఉంటుంది అన్నారు. ఆ బస్ కోసం అయితే మేము వెయిట్ చేయలేదు, కానీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము.
కనపడుతుంది.
మ్మ్.
పోయేటప్పుడు బాగానే ఎనర్జెటిక్గానే ఉన్నాము. బాగా హ్యాపీగా అవి ఇవి చూసుకుంటా వెళ్ళిపోయాము. మా చిన్న బాబుని ఎత్తుకున్నారు, వేరే సార్ ఎత్తుకున్నారు. ఇద్దరు బుడ్డోళ్ళు వేషం వేసుకొని ఉన్నారు.
చాలా ఎత్తుకైతే ఉంది కొండ అది. ఎంతైనా కానీ ఒక కెమెరా అయితే ఆ నేచర్ని అయితే క్యాప్చర్ చేయలేదు. మన కండ్లకున్నంత ప్రకృతి ఆనందము ఒక్క కెమెరాలో మనం బంధించలేము అనిపించింది నాకైతే నిజంగా. అంత బాగుంది అక్కడ ఆ క్లైమేట్ కానీ ఆ ప్రాంతము కంప్లీట్గా ఫుల్ ఆఫ్ ఆక్సిజన్ కూడా ఉంటుంది అనిపించింది అంత చెట్లకి. ఇక్కడ వాష్రూమ్స్ కూడా పెట్టారు ఆ సైడ్కి. ఇంకా బాబు అప్పుడే లేసాడు. ఇంకా వాళ్ళకు కూడా తెలిసిందేమో వచ్చేసింది మన ప్లేస్ అని, అందుకే లేచినాడు. ఇంకా వాడిని తీసుకొని ఇంకా కొంచెం కష్టమే అనిపించింది నాకు. ఇంకా ఇప్పుడు అనిపించలేదు కానీ ఎక్కేటప్పుడు ఇంకా అక్కడ ఎగువ అహోబిలం అవన్నీ ఎక్కేటప్పుడు కొంచెం అని ఇబ్బంది అనిపించింది, చాలా ఇబ్బంది అనిపించింది, కొంచెం కూడా కాదు. ఇక్కడైతే ఓకే బాగానే యాక్టివ్గా వెళ్ళిపోతున్నాము, ఇంకా స్టార్టింగే కాబట్టి అది. ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము అక్కడ. ఇదే ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇంకా ఇక్కడ నడవలేని వాళ్ళని ఇట్లా చైర్స్లో తీసుకెళ్తున్నారు. అక్కడ ఎగువ అహోబి అహోబిలం అవన్నీ చూపించుకొని తీసుకొస్తున్నారు ఆ చైర్స్లోనే. చూసాను నేను ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు చూసాను ఆ చైర్లో తీసుకొని వెళ్ళే వెళ్ళే వాళ్ళని. చాలా పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు, పిల్లలు చాలామంది ఉన్నారు. చాలా ఉత్సాహంగా ఎక్కే వాళ్ళు ఉన్నారు. ఎవరో నడచలేను అని కూర్చున్న వాళ్ళైతే చాలా తక్కువ నేను చూసింది అయితే అక్కడ. ఇక్కడే ఇదంతా దిగువ అహోబిలము, ఈ సరౌండింగ్స్ అంతా ఇక్కడ. ఆ కార్నర్కి అక్కడ గుండు అవన్నీ కొట్టించుకునే వాళ్ళు అదే హెయిర్స్ ఇస్తున్నారు. ఇంకా అదే టెంపుల్ అక్కడ కనిపించేది మనకి. అక్కడికి లోపలికి దర్శనానికి వెళ్తున్నారు వెళ్ళే వాళ్ళు.
అక్కడంతా చుట్టుపక్కన అయితే సైడ్స్కి వాటర్ అయితే బాగా ఫెసిలిటీ బాగానే ఉంది. ఇంకా ఇక్కడ సై ఈ ఈ పక్క సైడ్కి వస్తే మనం ఈ రూట్లోనే ఎగువ అహోబిలంకి వెళ్ళ వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ కొండ నుంచి ఇట్లా నీళ్ళు వస్తుంటుంది ఇట్లా సైడ్కి. ఇంకా వర్షం పడే టైంకి చాలా ఎక్కువ ఉంటుందంట వాటర్ ఇక్కడ, అక్కడ వాళ్ళు చెప్పారు. ఇంకా నేను కొద్దిగా వాటర్ దగ్గరికి చిన్నోడిని తీసుకొని వెళ్ళాను. దూరం నుంచి అయితే వెళ్ళాలనిపిస్తుంది కానీ అక్కడికి వెళ్ళాక ఏదన్నా బండ ఏదన్నా జారుతుందేమో అనే ముందే బాబుని ఎత్తుకున్నాను కాబట్టి చాలా భయాలు అన్నీ. వద్దు నీళ్ళ దగ్గర ఎంత దూరం ఉంటే అంత మంచిదని అలా పోయి ఒకట్లా కాళ్ళు పెట్టేసి పగిట్లో వచ్చేసాను వెంటనే. ఏ రాయి ఎట్లా స్లిప్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా ఈ బాబుని పిల్లల్ని పిలుచుకొని వచ్చినప్పుడు. అందరైతే ఫ్యామిలీస్తో బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ వాటర్లో అంతా. అది చాలా కూల్గా ఉండేసరికి బాబు కూడా దిగనన్నాడు. మామూలుగా వాడు ఏదైనా కానీ దిగి ఆడుకుంటాడు, అలాంటిది వాడికి కూడా ఇంకా ఏదో భయం అనిపించినట్టుంది, దిగలేదు బాబు కూడా.
గుడి ఏమో ఇక్కడ ఉందంట. బాలనరసింహ బాలనరసింహ స్వామి, బాలనరసింహ.
పెద్దవాళ్ళు చాలామంది కూడా అక్కడ ఆ సైడ్కి రైట్ సైడ్ ఉన్న వాటర్లో బాగా ఆడుకుంటున్నారు. అది బాగా ఫేస్ లెవెల్కి వస్తుంది పైన వాటర్ అయితే మునుగుతే అందులోకి. ఆ లోతు మునగని వాళ్ళు మునగలేని వాళ్ళు ఇక్కడ సైడ్కి అక్కడ అట్లా ఫేస్ అలా వాష్ చేసుకొని వస్తున్నారు. అక్కడ పైన నుంచి వచ్చే వాళ్ళంతా ఎగువ అహోబిలం నుంచి వచ్చేవాళ్ళు, ఇదే దారే ఇంకా అలానే వెళ్ళాలి. కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అక్కడ అదేగా అదే పనిగా టెంకాయలు కొట్టి కూడా వాటికి ఇస్తున్నారు.
ఎట్లా నడుస్తుంది నానా?
ఇంకే బుట్టలో చూసినా కానీ అవి వదలట్లేదు.
మ్మ్.
ఇంకా మా చిన్నబాబు అయితే వాటిని చూసి ఇంకా చిన్న ఎక్స్ప్రెషన్స్ ఇవ్వట్లేదు, చాలా క్యూట్ క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. వాటి దగ్గరికే పోవాలంటున్నాడు అసలుకి. నాకు అవి ఎక్కడ మీదికి వస్తాయనో భయం వేస్తుంది. ఇంకా ఇది ఇది ఇంతనే ఒక నియర్లీ ఒక టెన్ టైమ్స్ తిరిగింటాడు ఇక్కడ.
అక్కడే నడచాలంటున్నాడు. నాకైతే పక్కన అదేమో లోయ ఉంది, ఇది చిన్నగా ఏదో ఫెన్సింగ్ వేశారు అంతే.
పుడుతుంది.
ఇంకా ఈ చిన్న బాబు అస్సలకి చూడండి ఎంత అల్లరి చేశాడంటే నాకు ఇక్కడ చాలా భయం వేసింది ఈ స్పాట్లోనే. ఖచ్చితంగా అక్కడే నడవాలంటున్నాడు. పెద్ద పెద్ద వాళ్ళే భయపడి చిన్నగా నడుస్తుంటే సైడ్కి, వీడేమో అక్కడే పోవాలంటాడు. ఇంకా కెమెరా కూడా నేను ఇంకా ఎక్కడ చూపిస్తున్నానో తెలియదు, దాని మీద అస్సలు ధ్యాస పెట్టలేదు నేను, వాడినే చూసుకుంటున్నాను. ఇంకా పైన ఎగువ అహోబిలంకి వెళ్తున్నాము అందరము. ఇంకా అది నేను పార్ట్ టూలో చూపిస్తాను నేను. చాలా బాగుంటుంది. ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఎలా వెళ్ళాము, ఇంకా అక్కడ ఏం చేసామనేది నేను నెక్స్ట్ పార్ట్ టూలో అప్డేట్ చేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.